హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ ఈ వీడియోలో చూపించే ఈ apartment flat one B H K flat అండి. సో మీకు చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా ఈ వచ్చిన ఫ్లాట్ వచ్చిన వాళ్ళు ఓనర్స్ మొత్తం కూడా వాళ్ళే డిజైన్ చేసుకున్నారండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ వేశారు. అలాగే టీవీ యూనిట్ కబోర్డు మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఒక సెపరేట్గా బెడ్రూమ్ అయితే చేసుకున్నారండి. సో ఇది కిచెన్ ఏరియా కూడా మనకి సెపరేట్గా చేసుకున్నారు. చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. సో రెంట్ పర్పస్ ఎవరైతే కట్టలేకపోతున్నారో వాళ్ళకి ఓన్ హౌస్ కావాలనుకున్న వాళ్ళు అతి తక్కువ కాస్ట్లో వస్తుంది ఇది. సో ఇదంతా చూశారు కదా, కిచెన్ ఏరియా మొత్తం టైల్స్ కానీ షింక్ కానీ అన్నీ కూడా వాళ్ళే డిజైన్ చేసుకున్నారు. ఫ్లోర్ టైల్స్ కూడా వాళ్ళే వేసుకున్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకే ఈ పట్టా మీద వాళ్ళ పేరు మీద వచ్చిందండి. సో పట్టా ఉంది. సో అన్నీ కూడా స్వాధీన అగ్రిమెంట్ అన్నీ కూడా ఖచ్చితంగా మొత్తం కూడా మీకు కావాల్సిన విధంగా రాసిస్తారు. సో ఇదంతా కూడా వన్ బిహెచ్కే అంటే ఒక బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారండి. సో బీరువాలు అన్నీ ఉండవు కాబట్టి వాళ్ళు అలా యూజ్ చేసుకున్నారు. సో రెంట్కి ఇచ్చారండి. సో ప్రజెంట్ అయితే ఇది మూడు వేల నాలుగు వందలు అయితే రెంట్ అయితే వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకి ఎక్కువ స్టెప్స్ కూడా ఎక్కవసలా, ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. సో ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే వచ్చేసి సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఆరు లక్షలు మాత్రమే. ఆరు లక్షలు మీరు స్పాట్గా చేయించుకుంటా అంటే ఏదైనా ఒక కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. సో ఫైనల్ అయితే ఆరు లక్షలని మీరు చూసుకొని రావాలి. సో ఆరు లక్షలు అయితే ఈ ఫ్లాట్ అయితే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇదంతా కూడా వాష్ ఏరియా, అలాగే మనకి బాత్రూమ్ కూడా ఇక్కడ డిజైన్ చేశారండి. సో ఈ ఫ్లాట్ ఈ అపార్ట్మెంట్ ముందు మనకి బస్సు కూడా వెళ్తుంది అనమాట. అంటే మన ఇంటి ముందు నుంచి మనకి బస్సు కూడా, ఆర్టీసీ బస్సు కూడా వెళ్తుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మార్కెట్స్, స్కూల్స్, బస్సు ఫెసిలిటీ, అలాగే మనకి ఆటో ఫెసిలిటీ కూడా మనకి అందుబాటులో ఉంది. అతి తక్కువ కాస్ట్లో ఎవరైతే చూస్తున్నారో, ఏదైనా మనకి సొంత ఇల్లు కావాలి, అద్దెలు కట్టుకునే పర్పస్లో వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ సేల్ చేసినందుకు మేమేం కమిషన్ ఏమేమి తీసుకోమండి. జస్ట్ మేము చూపించినందుకు మాత్రం విజిటింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటాం. సో ఈ ఫ్లాట్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు ఈ ఫ్లాట్ తీసుకోవాలంటే మీకు పట్టా కానీ స్వాధీన అగ్రిమెంట్ మొత్తం కూడా నేనే మొత్తం దగ్గరుండి మొత్తం చేయించిస్తానండి. సో మీకు రూట్ కూడా చూపిస్తున్నాను, ఆర్టీసీ బస్సు వెళ్ళే రోడ్డు కూడా చూపిస్తున్నాను. మనకి underground drainage, municipal water చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. విజయవాడ సింగ్నగర్ వాంబే కాలనీలో వస్తుంది. సో చూశారు కదా, ఇది బస్సు రూట్ వెళ్ళే రోడ్డు అనమాట, తార్ రోడ్డు. సో ఎవరు మిస్ చేసుకోమండి. స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.